Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మనం మాట్లాడుకున్న మాటలు ఏంటంటే, మధ్య వయస్కులోని మన మధ్య వయసుకు వచ్చేలా మన మాటలు ఎవ్వరు వినరు. చిన్నప్పుడు మన మాటలు ఆకర్షితంగా ఉంటాయి. చదువుకునేటప్పుడు ఎంతమందో ఫ్రెండ్స్ అంటే కొంతమందికి, చాలామందికి తక్కువ మాట్లాడే వాళ్ళకి వాళ్ళకు ఒక రకమైన ఆకర్షిత, ఎక్కువ మాట్లాడే ఒక రకమైన ఆకర్షిత. కానీ ఎవరికైనా ఇది పనికొస్తుంది. అయితే కొన్నాళ్ళు మాట్లాడుతున్నది చాలా బాగా ఆకర్షిత. మనం పెరుగుతున్న కొద్దీ కూడాను మన చుట్టూ మాట్లాడే మాటలు వినడానికి కానీ, మన మాటలు ఎవరిని చెప్తే అవి ఆ మాటలు ఏమైనా పనులు ఇలా చేస్తే బాగుంటుందంటే కూడాను అవతల వాళ్ళు చికాకు పడుతుంటారు. వాళ్ళు అమలుపరచడానికి చాలా చికాకు పడుతుంటారు. అందుకు మనకి అప్పుడు అనిపిస్తుంది, ఇదేంటి ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నా మాటలు పట్టించుకోవట్లేదు, ఏమిటి ఎందుకు అలా అనుకుంటారు. ఇది నాకు అనుభవం అండి. నేను చిన్నప్పుడు చాలా బాగా మాట్లాడేదాన్ని. అయితే నాకు ఎంతమందో పెళ్ళిళ్ళు అది అయితే నా కోసం ఎదురు చూసిన జనాలు చాలామంది ఉండేవారు అప్పుడంటే నా మాటల కోసం అంత చక్కగా చేసేదాన్ని. ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను, వయసు వచ్చేస్తే అన్నీ తగ్గుతాయి సహజంగాను. ఇప్పుడు నా పొజిషన్ మారింది అని తెలిసింది. ఆ అనుభవం మీద మీకు చెప్తున్నాను. ఇవాళ టాపిక్ అంతా నా స్వయం అనుభవమే మీకు చెప్తున్నాను. జీవిత సత్యం. ఎప్పుడు ఇతరుల గురించి నువ్వు అతి మంచి మాట కాకపోయినాను ఏంటంటే, మనం మాట్లాడడం వల్ల ఏంటి లాభం? ఇప్పుడు ఏమన్నా ఉందా లాభం? ఒక్కోసారి అనుకుంటాం, 10 మందిలోకి వెళ్తాం అనుకోండి, ఒక్కోసారి డబ్బ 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 మాట్లాడతాం. ఎందుకంటే అక్కడ మనకు కావాల్సిన వాళ్ళు, మనకి నచ్చిన వాళ్ళు, మన వయసు వాళ్ళు ఉన్నారు కూడా చక్కగా యాక్టివ్గా మాట్లాడతాం. అక్కడ మనకన్నా బాగా ముసలి వాళ్ళు ఉండొచ్చు, లేదంటే మనకన్నా బాగా యూత్ అలా ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకేమవుతుంది, మాట రాదు. వీళ్ళతో ఏం మాట్లాడతాం, వాళ్ళతో ఏం మాట్లాడతాం, వాళ్ళ తగ్గ వయసులో వాళ్ళు మాట్లాడాలి, వీళ్ళకి తగ్గ వయసులో వీళ్ళు మాట్లాడాలి. ఇన్ కేస్ వీళ్ళ తగ్గ వయసులో చిన్నపిల్లలు తగ్గ వాళ్ళు మాట్లాడితే వాళ్ళు నచ్చరు. ఎందుకంటే మన అనుభవాలు ఎంత చెప్పినా వాళ్ళకి నచ్చవు. వాళ్ళు ఏది ఎవరికైనా వాళ్ళకంటే వాళ్ళకి అది ఎవరికైనా జీవితంలో స్వయంగా అనుభవించిన అనుభవాలే వాళ్ళకి బుద్ధి పాఠం చెప్తాయి తప్ప ఇతరులు చెప్పినవి కూడా విన్నట్టు యాక్ట్ చేస్తారు, ఎవ్వరూ వినరు. ఎందుకంటే మనం చేసిందే మన పిల్లలు చేస్తారు, నెక్స్ట్ మన పిల్లకైతే నెక్స్ట్ జనరేషన్ చేస్తారు. మనం అంతే కదా, పెద్దవాళ్ళు ఏం చెప్పినా అలాగలగలగలే అలాగలగలగే అంటాం. కానీ మనం ఏమన్నా వింటామా, పాటిస్తామా, పాటించామా? లేదు కదా. అలాగే ఇది కూడానండి. ఇప్పుడు మనకు వచ్చింది ఆ టైము, సైకిల్ చక్రం లాగా మన పెద్దవాళ్ళు అయిపోయారు, నెక్స్ట్ మనం వచ్చాం, తర్వాత మన పిల్లలు వస్తారు. అందరికీ అనుభవం అయ్యేదే ఈ టాపిక్. అంటే ఏంటి, మాట్లాడడం తగ్గించుకోవాలి అనమాట. మనకన్నా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుతున్నాం, మన మాట మనకేంటి అంత పెద్ద మాటలు, మరి 70 80 ఏళ్ళు వాళ్ళు 70 ఏళ్ళు దాటిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడామనుకోండి, వాళ్ళకి మన మాటలు వింటూ ఉంటే అనిపిస్తుంది, అవునులే అమ్మా నువ్వు మాట్లాడతావు, నువ్వు ఇంకా వయసులో ఉన్నావు కదా ఎన్నన్నా మాట్లాడతావు, మాలా ముసలి అయ్యాక నీకు అనుభవానికి వస్తాయి. వాళ్ళకి అలా నచ్చదు.
వీళ్ళకి ఇలా నచ్చదు, వాళ్ళకి అలా నచ్చదు. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? మన మాటల్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మన మాటలు మెల్లిగా మాటలు తగ్గించుకోవాలి. మనకి ఇంకో డౌట్ వస్తుంది, వీళ్ళకి మన అవసరం తగ్గిందా? తగ్గింది. డాక్టర్ డౌట్ ఎందుకు మనకి అంటే అది కొంచెం అది యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం ఎవరికైనా. ఎందుకంటే మన పిల్లలు, మన భర్తకి మన అవసరం తగ్గిందంటే తొందరగా అంగీకరించడం. అంటే ఇది భర్త అయినా అటు భార్య అయినా ఎవరికైనా భార్యకైనా. ఎందుకు అంటేనంటే మన అవసరం తగ్గింది, ఎందుకు తగ్గింది వాళ్ళకి, మనం అన్నీ అలాగే చేసి పెడుతున్నాం కదా అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళ అభిరుచుల్లోని కూడా తేడా వస్తుంది, మన అభిరుచుల్లోని, మన మాట తీరులోని, మన పనుల్లోని, వాళ్ళ పనుల్లోని అన్నీ క్వైట్ ఆపోజిట్ ఉంటాయి. అందుకు అవసరం తగ్గినట్టు కనిపిస్తుంది. అయితే అప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళకి తగ్గట్టుగా మన మాటలు నేర్చుకోవడం అంటే మనం మాట్లాడే విధానాన్ని మార్చుకొని అలా మాట్లాడడం మొదలు పెట్టాలి. అలా మాట్లాడడం మొదలు పెడితే ఆటోమేటిక్గా కొంతకాతే కొంత 100 మందికి 20 మందో 30 మంది అన్నా వినడానికి మనతో రెడీగా ఉంటారు. అందరూ ఉండరు, కొంతమంది ఉండొచ్చు, అది కూడా ఉంటారు అని కూడా నేను పక్కగా చెప్పాను, ఉండొచ్చు. ఎందుకంటే మనం కూడా ఎంత మనం మాట మార్చుకున్నా ఎన్ని చేసినా అవతల వాళ్ళకి నచ్చాలి కదా. యూత్కి ఎందుకు నచ్చుతుంది? 30, 40, 40 లోపున వాళ్ళందరికీ ఎవ్వరికీ నచ్చదు పెద్దవాళ్ళు చెప్పిన మాటలు నచ్చదు. ఇన్ the sense కొన్ని మాటలు వాళ్ళు తీసుకోవచ్చు, మనం చెప్తూ ఉంటే మంచిది చెడులు చెప్తే కొంతమంది అంగీకరించి వాళ్ళు పాటించవచ్చు. కానీ అన్ని మాటలు ఊరికినే సుత్తి కొట్టుకుంటూ వాళ్ళ వెనకాలే నువ్వు ఇలా చేసావు, అలా నిల్చున్నావు, ఇలా కూర్చున్నావు, నువ్వు ఇలా నిలబడు, అలా చెయ్యి, అన్నీ ప్రతిదీ ఇలా తిను, ఇది తింటే బలం, అది తింటే నీరసం, అది తింటే ఒంటికి మంచి, ఎక్కర్లేని చేదస్తాలు మాటలు మాట్లాడే మనం అందరి దగ్గర చులకనవుతాం. అదే మాటలు మనం మాట్లాడకుండా వాళ్ళు ఏం చేస్తున్నా ఈ రెండు కళ్ళతో చూసి నోరు మూసుకొని చక్కగా నవ్వుతూ వాళ్ళని పలకరించి మామూలు మాటలు మాట్లాడేసి, అది కూడా అతి తక్కువగా మాట్లాడి పక్కకి వెళ్ళిపోయాం అనుకోండి, మన విలువ నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం, మన గౌరవం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాం. ఇప్పటి వరకు మనం ఏంటి ఇతరుల కోసం జీవించాం, ఇప్పుడు మన కోసం మనం జీవిద్దాము, మన ఆటలు మన కోసం మనం మాట్లాడుకుందాం. ఇది వయసుతో వచ్చింది కాదు, తిరుగుబాటు అంతకన్నా కాదు. మనం మారడానికి కొన్ని కొన్ని అంటే మనం ఇప్పుడు అన్ని మాటలు ఇదివరకు అందరికీ పనికొచ్చేటట్టు మాట. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, మన కోసం మనం ఏం చేసుకోవాలి, అది మనలో మనం మాట్లాడుకోవాలి. అంటే అలాదో పిచ్చివాళ్ళ కూర్చొని మనలో మనం మాట్లాడడం అలా కాదు, మన ఆలోచన విధానాన్ని నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అలా ఆలోచించుకుంటూ ఒక ప్రోగ్రాం వేసుకుంటూ మన జీవితాన్ని ఆనందకరంగా తీర్చిదిద్దుకుందికి ప్రోగ్రామ్ వేసుకోవాలి తప్ప ఎంతసేపు నేను నా 30 20లో అలా ఉన్నాను, 30లో ఇలా ఉన్నాను, 40లో ఇప్పుడు అలాగే ఉంటానంటే ఎవ్వరూ యాక్సెప్ట్ చేయరండి. ముందు మీ బాడీయే మీకు యాక్సెప్ట్ చేయదు.
కాబట్టి ఏ వయసుకు తగ్గ హుందా, ఏ వయసుకు తగ్గ మాటలు, ఏ వయసుకు తగ్గ అందం ఆ వయసుకు ఉంటేనే అందం. మేము ఇప్పుడు 60, కొంతమంది ఉన్నారు 67, 70 ఏళ్ళు వచ్చినా మాకు ఇంకా 50లే, 62 నాకు వయసు, 65 నా వయసు అంటారు. ఏమంటే మన మొహంలో నేను 65, నేను 45 అంటే మీరు నమ్ముతారా? నాకు నా మొహం మీకు తెలుస్తుంది కదా, ఇన్ని ఆ మాట తీరు మీకు తెలిసిపోతుంది, నేను చెప్పే టాపిక్ గురించి మీకు తెలిసిపోతుంది. అసలు ఇన్ని రోజుల నుంచి యూట్యూబ్లో చెప్తాను, అది నేను చెప్పాలనుకుంటే చూసి చెప్పాలనుకున్నాను అనుకోండి, అది కూడా చెప్పలేను ఇంతలాగా. నా వయసుతో వచ్చిన అనుభవాలతో చెప్పే మాటలు కాబట్టి నా వయసు అంతా మీరు అందరికీ తెలిసిపోతుంది. కొంతమంది అలా చెప్పుకుంటూ ఉంటారు, కానీ అలా కాకుండా మన వయసు మనం ఒప్పుకొని, మన మనస్తత్వాన్ని మనం ఒప్పుకొని, మనం చక్కగా ఇలా ఉండడానికి ప్రయత్నం చేస్తే మన జీవితము బాగుంటుంది, మనతో మన పిల్లలు అయ్యేది, మన పక్క వాళ్ళు అయ్యేది, ఎవరేది ఎవరితో అయినా హ్యాపీగా ఉండగలుగుతాం. మనం అనుకోవాలి, నేను ఒంటరి కాదు, నాలో మనస్సు ఉంది, నాకు నేను మాట్లాడుకోగలను, నా జీవితాన్ని నేను మలుచుకోగలను. ఇప్పటిదాకా గడిచిన జీవితం వేరు, ఇప్పుడు గడిచే జీవితాన్ని నా ప్లాన్ నేను వేసుకుంటాను, నా బుద్ధి నా పని నేను చేసుకుంటాను. మొదలెట్టండి, ఆటోమేటిక్గా మీరు మంచి జీవితాన్ని సంపాదిస్తారు. అనవసరమైన మాటలు ఎవరితో ఆడము, మనం ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉంటాం. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనం మనస్సుని దాచుకోవడాన్ని, మనస్సుని తలుచుకోవడం ఇది కాదండి. మనలో గొంతుకుని మనమే వినడానికి ప్రయత్నం చేయాలి. అంటే మన మాటలు మనమే వినడానికి ప్రయత్నం చేయాలి. అంటే మన గురించి మనమే మాట్లాడుకుంటూ ఉండాలి. మనలాంటి వాళ్ళు ఎవరన్నా, మన ఏజ్ వాళ్ళు, మనలాంటి వాళ్ళు ఏమన్నా సమస్యల్లో ఉన్నా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి పనికొస్తాయి మన మాటలు. మనం ఒకవేళ అలా ఉన్న అవతల వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని మన జీవితం మనం గడపచ్చు. కాబట్టి ఎవరైనా కూడాను మన మాట వినట్లేదు, మాతో ఎవరూ ఉండట్లేదు, మమ్మల్ని ఎవరూ చూడట్లేదు, ఇలాగ అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా మనకి మనమే ఉన్నాం, నాకు నేనే ఉన్నాను, నాకు నేనే చేసుకున్నా. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే వెల్ అండ్ గుడ్ అండి, ఇద్దరూ చేసుకోవచ్చు. లేదు ఒక్కళ్ళే ఉన్నారనుకోండి, ఎవరిది జీవితాన్ని వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుని ఒక ప్రోగ్రామ్ లాగా నడుపుకోవాలి. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాను కదా, మళ్ళీ మరోసారి రిమైండ్ చేస్తున్నాను, మన మాట ఎవరూ వినట్లేదని విచారించకండి. మన మాట మనమే వినాలి, మన పనులు మనమే చేసుకోవాలి, మన జీవితాన్ని మనమే మలుపు తిప్పుకోవాలి. సెకండ్ ఇన్నింగ్స్ మాకు స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనమే చేసుకోవాలి. నేను మంచి ఆలోచన. తన మీద విమర్శన విన్నా కూడా ఆ మనిషి ఏమీ చెక్కు చెదరకుండా అలా చిరునవ్వుతో ఉన్నారనుకోండి, అతను ప్రపంచాన్ని కూడా జయించగలడు. ఇది ఎలా ఉంది? మంచి ఆలోచన. అలాగే మొత్తం వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.